ఇవి నీకిద్దామని వచ్చాను. బీరువాకి.
బీరువా కీసా? నాకెందుకమ్మా? నేను మా అమ్మను మోసం చేశాను కదా.
కాదు, నీ ప్రయోజకత్వాన్ని త్వరలో నిరూపిస్తావు.
తెలిస్తే అమ్మ బాధపడుతుంది కదూ, అసలు తట్టుకోగలదా?
ఇప్పట్లో మీ అమ్మకు తెలిసే అవకాశమే లేదు. ఈలోపు మనం డాక్యుమెంట్స్ కుదవపెట్టడం, డబ్బు తెచ్చుకోవటం, బిజినెస్ మొదలు పెట్టడం అన్నీ జరిగిపోతాయి.
బాబు, మీ అమ్మగారు లాయర్ రాజేశ్వరీదేవి గారు నాకు బాగా తెలుసు. మీ కాగితాలు పెట్టుకుని ముప్పై లక్షలు ఇస్తాను.
నాన్నగారు, పెళ్లి చూపులకు వెళ్దాం పదండి. రండి.
సరే పద.
సరే బయలుదేరదామా? పదండి.
పదరా.
రారా.
జస్ట్ మినిట్, మీరు బయలుదేరండి. హలో
హలో రవి, నేను కావేరిని మాట్లాడుతున్నాను.
Hi Kaveri darling, my sweetheart.
నీకు గుడ్ న్యూస్.
ఏంటి? త్వరగా చెప్పు.
మై రవి, నాకు అతి ఇష్టమైన రవి.
అబ్బా త్వరగా చెప్పు, నాకు టైం లేదు.
ఒక్క మాటతో చెప్పనా లేక వంద తీయటి మాటలకు సరిపడే మాట చెప్పనా?
త్వరగా చెప్పు, నాకు టైం లేదు.
నేను గర్భవతిని. Hello hello
<laughs> Hello Kaveri my darling, చాలా చాలా గొప్ప విషయం చెప్పావు. You know one thing Kaveri, నాకు నిజంగా గాల్లో తేలుతున్నట్టుగా ఉంది. You know, నేను చిన్న పని మీద వెళ్తున్నాను. ఆ పని సక్సెస్ అవ్వాలని నీ నోటితో చెప్పవు.
Good luck Ravi.
<laughs> Thanks a lot sweetheart. Okay bye.
Bye Ravi, see you.
రా బాబు. నమస్కారం.
నమస్కారం.
రండి రండి. నమస్కారం. రండి బాబు. రండి గంగాధరం గారు, రండి బాబు.
రండి, కూర్చోండి. కూర్చోండి బాబు.
మీరు కూర్చోండి అమ్మా.
అలా కూర్చోండమ్మా.
గంగాధరం గారు, ఈమె నా భార్య సుభద్ర.
నమస్కారం.
నమస్కారం. ఆ శ్రీపాదరావు గారు, వాడు మా పెద్దబ్బాయి కృష్ణకాంత్, వాడి భార్య రత్న.
నమస్తే.
వాడు మా రెండో అబ్బాయి చంద్రకాంత్, వాడి భార్య విజయ.
మంచిది.
వీడు రవికాంత్.
నమస్తే.
పెళ్లి కొడుకు. వాడు మా పెద్దబ్బాయి కొడుకు కూతురు.
సంతోషం.
అమ్మో, వీళ్ళకి చాలా డబ్బున్నట్టుంది. అనవసరంగా ఈ సంబంధాన్ని సపోర్ట్ చేశాను. నాకన్నా నా మధ్య ధనవంతుడైపోతాడా ఏమో.
ఏంటి, మా తమ్ముడు నాకంటే గొప్పింటికి అల్లుడవుతున్నాడని మనసులోనే తిట్టుకుంటున్నావేంటి?
ఎవరైనా వింటే నిజమే అనుకుంటారు.
గంగాధరం గారు, మీ గురించి చాలా విన్నాను, చాలా సంతోషం. మిమ్మల్ని ఈ విధంగా కలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది.
నాదేముందండి, మామూలు మనిషిని.
అయ్యో, అలా అనకండి. మీది మాలా తాతల తండ్రుల ఆస్తి కాదు కదా. స్వశక్తి, కష్టార్జితం, అదే మాకు ఆదర్శం.
అయ్యా, వర్జ్యం వచ్చేస్తుంది, పెళ్లి కుమార్తెను పిలిపించండి.
ఆ ఒక్క నిమిషం సుభద్ర, వెళ్ళి అమ్మాయిని తీసుకురా.
అలాగేనండి.
ఏమండి, నాకెందుకో కడుపులో మంటగా ఉందండి.
నీ కడుపు మంట మామూలుగా చల్లారదు కానీ నీ ఎదురుగా ఉన్నవాడంతా కాసేపు పేదవాళ్ళని ఊహించుకో, కొంతలో కొంత ఉపశమనం దొరుకుతుంది.
సరే
బాబాయ్, టెన్షన్గా ఉందా?
ఎందుకురా?
అమ్మాయి వస్తుంది కదా అందుకు.
గంగాధరం గారు, మా అమ్మాయి కృత్తిక.
నమస్కారం అండి.
గంగాధరం గారు, వారి కుటుంబం, బాబు రవికాంత్.
అందం, ఐశ్వర్యం వెరసి నాకు అదృష్టం. అమ్మాయి నచ్చిందని చెప్పేస్తాను.
రవి, అమ్మాయితో ఏమైనా మాట్లాడతావా?
ఇంకేం మాట్లాడతాడు, నోట మాట లేదు, ఇక రాదు కూడా. వాళ్ళకం చూస్తుంటే ఇప్పుడే పెళ్లికి రెడీ అయ్యట్టున్నాడు.
మీరు అలా జరగాలంటే నేను సిద్ధమేనమ్మా. ఎన్ని పూజలు చేస్తే మాకిలాంటి గొప్ప సంబంధం దొరుకుతుంది.
అమ్మాయి మహాలక్ష్మిలాగుందిరా.
కృతిక, ఏం చదువుకున్నావు?
చెప్పండి చెప్పండి, మీరు మాట్లాడితే వినాలని మా అమ్మ ప్లాన్.
నువ్వు ఆపవే, నువ్వు చెప్పమ్మా.
ఎంకామ్ చదివానండి.
సంగీతం వచ్చా అమ్మా?
నీకొచ్చా?
పెళ్లికి ముందు అదరగొట్టేదాన్ని తెలుసా?
మరి ఆ తర్వాత సంగీతంలో నన్ను ఎప్పుడు బెదరగొట్టలేదే.
మీతో కాపురం కదా, అందుకే నా గొంతు మూగబోయింది.
చా.
అలా రండి దారికి. కృతిక, నీకు సంగీతం వచ్చా అమ్మా?
వచ్చండి, త్యాగరాయ కృతుల వరకు నేర్చుకున్నాను.
మరి వంటలు?
మా అమ్మగారు అన్ని రకాల వంటలు నేర్పారు.
స్వీట్స్ కూడా నేర్పారమ్మా?
ఆ నేర్పారండి.
ఆ ఒకసారి లేచి నడుస్తావా?
పర్వాలేదులే శ్రీపాదరావు గారు, మీ పద్ధతులు మర్యాదలు మాకెంతో నచ్చాయి, చాలా సంతోషం.
మా నాన్నగారికి మీరందరూ బాగా నచ్చారండి. ఇక నచ్చాల్సింది వీళ్ళిద్దరికీ ఒకరికొకరు.
అన్నయ్య, ఇంత డైరెక్ట్ గా అడిగితే చాలా ఇబ్బందిగా ఉంది.
పర్వాలేదు లేరా, ఇంటికెళ్ళాక బాగా ఆలోచించుకుని చెప్పు. అమ్మా కృతిక, నువ్వు కూడా బాగా ఆలోచించుకుని ఓ నిర్ణయానికి రా.
అబ్బా, ఇక్కడే డిసైడ్ చేస్తే సరిపోతుందిగా, తర్వాత విషయాలు మాట్లాడుకోవచ్చు.
అమ్మా, నీ హడావిడేంటో మాకు అర్థమైందిలే.
అబ్బా, మధ్యలో ఏంటి నీ నస?
పర్వాలేదులే, మావాడికి మీ అమ్మాయికి నచ్చితేనే ఈ పెళ్లి జరుగుతుంది. కృష్ణ, ఇక బయలుదేరదామా?
పదండి.
పదక్క.
శ్రీపాదరావు గారు, ఇంటికి వెళ్ళిన తర్వాత మా వాడి అభిప్రాయం తెలుసుకుని మీకు ఫోన్ చేస్తాను.
నమస్కారం.
వెళ్ళొస్తామండి.
అమ్మాయి చాలా బాగుంది కదూ?
ఫోటోల కన్నా లక్షణంగా ఉంది.
లక్షంత లక్షణంగా ఉంది. ఆ అమ్మాయి ఒంటి మీద నగలు చూస్తుంటే లక్ష్మీదేవి కజిన్ సిస్టర్ లా ఉంది.
అబ్బా, నీకెప్పుడూ డబ్బు కాలే.
మీకు లేదా ఏంటి?
బా, సరదాగా అన్నానులే.
నాన్నగారు, ఈ సంబంధం ఖాయం చేసుకుందామా?
మీ అందరికీ నచ్చిందంటున్నారుగా, ఖాయం చేసుకోవటమే మరి.
ఎరా రవి, నువ్వేమంటావు?
మీ అందరికి ఇష్టమైతే నాకు ఇష్టమే.
అలా కాదు రవి, నీ ఇష్టం చెప్పు.
నీ లైఫ్ పార్ట్నర్ గురించి నువ్వే చెప్పాలి.
అవునరా, నీ నిర్ణయాన్ని బట్టే మిగతా మాటలుంటాయి. చెప్పు.
ఆ అమ్మాయి నాకు అమ్మాయి నాకు ఇష్టమే, మిగతా మీరు చూసుకోండి.
ఏమండి, పంతులు గారికి చెప్పి నిశ్చితార్థానికి మంచి ముహూర్తం పెట్టిద్దామా?
ఏమండి, ఒక నెలాగి నిశ్చితార్థం ముహూర్తం పెట్టమని చెప్పండి.
ఎందుకు పిన్ని?
మట్టి బుర్రా, ఆ మాత్రం తెలీదా? అమ్మా నువ్వు పిన్ని నగల షాపులు దోచేయాలి, చీరల షాపులపై దాడి చేయాలి.
కరెక్ట్ గా చెప్పావురా సిద్ధు.
అమ్మో, అయిపోయాను, నా పని ఫినిష్.
అదేంటి బాబా ఎలా అన్నావు? డబ్బులు ఖర్చు అయిపోతాయినా?
కాదురా ముద్దు, మా కోసం కూడా బాబాయ్ కాళ్ళరిగేలా తిరగాలి. అంతేకాక మేం కొన్నవన్నీ మొయ్యాలి, అందుకు. అంతేనా బాబాయ్?
<laughs> కరెక్ట్ గా చెప్పావు వయసు.
ఒరేయ్, అబ్బాయిలు, కోడళ్ళు, మనవలు అందరూ డబ్బు కోసం ఎదురు చూడకుండా ఎవరికి ఏమేం కావాలో అన్నీ కొనుక్కోండి. ఈ విషయంలో మాత్రం నేను ఎవరికీ అడ్డు చెప్పను.
చాలా కాలం తర్వాత నాన్నగారి ముఖంలో ఆనందం చూశాం.
అవును నాన్న, మీ సంతోషమే మాకు కావాల్సింది.
అవును నాన్నగారు, మీరు సంతోషంగా ఆనందంగా ఉండాలి, అదే మాకు కావాలి.
చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. చాలా కాలం తర్వాత ఈ ఇంట్లో ఒక శుభకార్యం జరుగుతుంది. మీ అమ్మ ఏ లోకాన ఉందో కానీ ఈ పెళ్లి సందడి చూస్తే ఎంతో సంతోషిస్తుంది. శుభం, శుభం. <laughs>
నొప్పి, అమ్మా, నొప్పి, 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 అమ్మా, అమ్మా, నొప్పి, నొప్పి.
విక్కీ, ఏమైందిరా?
అమ్మా నొప్పమ్మా.
మాస్టర్లు ఎక్కడా?
అయిపోయామ్మా, చెప్పడం మర్చిపోయాను. అమ్మా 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 అమ్మ నొప్పమ్మా, అమ్మా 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 నొప్పమ్మా,
ఇప్పుడు ఎలా బాబు? విక్కీ, బాబు, భగవంతుడా, ఇప్పుడు ఎలా బాబు?
భరించలేకపోతున్నానమ్మా,
బాబు,
నొప్పమ్మా, అమ్మా నొప్పమ్మా, అమ్మా అమ్మా అమ్మా
బాబు, విక్కీ, అమ్మా, మహేంద్ర గారు, లే విక్కీ. అమ్మా,
ఏమైందండి?
విక్కీకి గుండెలో నొప్పి ఎక్కువగా ఉంది, ప్లీజ్ ఆసుపత్రికి తీసుకెళ్దాం.
సరే పదమ్మా.
అమ్మా.
మీరిక్కడే ఉండండి.
సత్య గారు, మీరేం కంగారు పడకండి.
పేషెంట్ తండ్రి మీరేనా? చెప్పండి, మీరేనా?
అది అవును సిస్టర్.
ఈ అప్లికేషన్ ఫిలప్ చేసి సంతకం పెట్టండి. కౌంటర్లో క్యాష్ కట్టండి.
అలాగే. సత్య గారు, మీరేం కంగారు పడకండి, అంతా సవ్యంగానే జరుగుతుంది. విక్కీకేం కాదు.
విక్కీ విక్కీ బతుకుతాడంటారా?
చచ్చా, అవే మాటలండి. విక్కీకేమీ కాదు.
మీకు తెలియదండి, వాడు ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసింది నేనే. నా అసమర్థతే వాడిని అనారోగ్యం పాలు చేసింది.
విక్కీకి అంత సీరియస్ ప్రాబ్లం ఉందని నాకు ఇంతవరకు ఎందుకు చెప్పలేదు?
చెప్పటం వల్ల మీ జాలిని పొందటం తప్ప ఏం ఆశించగలను?
అవన్నీ ఇప్పుడు ఎందుకులేండి, నేను వెళ్ళి క్యాష్ కౌంటర్లో క్యాష్ కట్టొస్తాను.